మంత్రి ఉత్తమ్ వ్యాఖ్యలకు బీఆర్ఎస్ నేత బోయిన్పల్లి వినోద్ కౌంటర్ ఇచ్చారు. కృష్ణానది జలాల విషయంలో కేసీఆర్ పట్టించుకోలేదనడం సరికాదని ఆయన అన్నారు. కృష్ణా నీటి పంపకాలు మళ్లీ జరగాలని ప్రిన్సిపల్ సెక్రటరీ లేఖ రాశామని చెప్పారు. సెక్షన్ మూడు ప్రకారం కృష్ణానది నీటి పంపకాలు జరగాలని రెండు వేల పద్నాలుగులోనే లేఖ రాశానని తెలిపారు. పార్లమెంట్లో మహారాష్ట్ర, కర్ణాటక ఎంపీల నిరసనతో నీటి పంపకాలు ఆగాయని అన్నారు. తెలంగాణ రాష్ట్రం తరపున ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ల వెళ్లిందన్నారు. తెలంగాణ పట్ల కాంగ్రెస్కు సంపూర్ణ అవగాహన లేదని వినోద్ విమర్శించారు.
తెలంగాణ ఏర్పడ్డ నెల రోజుల్లోపట్టే స్పందించి సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తాము, సెక్షన్ త్రీ కింద మీరు దీనిపైన రిఫర్ చేయండి అని చెప్పి లేఖ రాసినటువంటి వ్యక్తి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఇలా అవగాహన లేకుండా ఈ కృష్ణా వాటర్ డిస్ట్రిబ్యూషన్ పైన కొంతైనా మరి అవగాహన తెచ్చుకోండి అని చెప్పి నేను కోరుతున్నాను. నోట్లకు వస్తున్నాయి పదాలు దూషించాలని కానీ ఇంకా uttam kumar reddy గారు ఉన్నారు ఆడ. Section three within one month Telangana ఏర్పడ్డ కేసీఆర్ ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి తొలి రోజుల్లో లేఖ రాసినాం. అదేదో పెద్ద ఆరోపణ చేసి ఈ బీజేపీ వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళకు కొంతైనటువంటి జ్ఞానం కూడా లేదు ఈ కృష్ణా నదీ జలాల పంపకం పైన. కమాండ్ డిబేట్ రండి, రేపు నేను సెవెన్ వస్తాం, డిస్కస్ చేద్దాం. తెలంగాణ ఏర్పడ్డ నెల రోజుల్లోపట్టే స్పందించి సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తాము, సెక్షన్ త్రీ కింద మీరు దీనిపైన రిఫర్ చేయండి అని చెప్పి లేఖ.